అన్నపూర్ణ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇరవై ఆరో రోజున అన్నదాన కార్యక్రమం. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో నిత్యం నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇరవై ఆరో రోజు సందర్భంగా కీర్తిశేషులు మరిపెల్లి శ్రీనివాస్ జ్ఞాపకార్థం వారి కుమారులు మరిపెల్లి సంతోష్ సహాయంతో సంవత్సర దాతలు తోట లక్ష్మి, పబ్బ విశాల పూర్ణిమ, కూరగాయల మౌర్య మరియు శాశ్వత దాతలు నగుబోతు రవీందర్ జ్యోతి గార్ల సహకారంతో ఈరోజు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో అన్నర్ధులకు, పేదలకు, భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ట్రస్ట్ సభ్యులు బోనాల రమేష్ మాట్లాడుతూ నిత్యం నిర్వహించే అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా అభివృద్ధి చేయుటకు గాను, ఇతర సేవా కార్యక్రమాలకు గాను మీ వంతు సహాయ సహకారాలు అందించాలనుకునేవారు trust member eight nine one nine three seven six four ఫైవ్ను సంప్రదించాల్సిందిగా కోరారు. ఇటు సేవా కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు ఎదండి రాజు, బోనాల రమేష్, తోట రాజేష్, వేముల సతీష్, తోట శ్రీకాంత్, శ్రవణపల్లి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.